దేశీయ మార్కెట్లో బంగారం ధర ఆల్ టైమ్ రికార్డుకు చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష దాటింది. పసిడి పరుగులకు కారణాలు ఏవైనా కొనుగోలుదారుడు మాత్రం ధర వింటేనే భయపడే పరిస్థితి నెలకొంది. అయితే తిరుమల వెంకన్న క్షేత్రంలో మాత్రం పసిడి ధర భక్తుడికి అందుబాటులోనే ఉంది. తిరుపతిలోని బంగారు నగల దుకాణాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం విక్రయిస్తున్న శ్రీవారి డాలర్ గోల్డ్ రేటుకు ఎంతో వ్యత్యాసం కనిపిస్తోంది. మంగళవారం పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్షా ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై రూపాయలు కాగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. ఇది కేవలం బంగారం ధర మాత్రమే. నగలు కొంటే జీఎస్టీ మూడు శాతం తరుగు అదనం. ఈ లెక్కన పది గ్రాముల శ్రీవారి డాలర్ను టీటీడీ వద్ద కాకుండా జ్యువెలరీ షాపుల్లో కొంటే దాదాపు లక్షా పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని అంచనా. ఏప్రిల్ ఇరవై రెండున ఉన్న ధర ప్రకారం పది గ్రాముల బంగారం ధర తొంభై రెండు వేల తొమ్మిది వందల రూపాయలు కాగా పద్దెనిమిది శాతం తరుగు కింద ఒకటి పాయింట్ ఎనిమిది గ్రాముల మేర అదనపు సొమ్ముతో పాటు మూడు శాతం జీఎస్టీ కలిపి చెల్లించాల్సి ఉంటుంది. ఈ లెక్కన పది గ్రాముల శ్రీవారి డాలర్ కోసం లక్షా పన్నెండు వేల తొమ్మిది వందల పది రూపాయల వరకు జ్యువెలరీ షాపుల్లో చెల్లించక తప్పదు. అదే టీటీడీ విక్రయ కేంద్రం వద్ద అయితే పది గ్రాముల శ్రీవారి డాలర్ తొంభై వేల ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయలకే లభిస్తోంది. తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీవారి బంగారు, వెండి, రాగి డాలర్ల విక్రయ కేంద్రంలో మంగళవారం టీటీడీ విక్రయిస్తున్న డాలర్ల ధరను పరిశీలిస్తే ఈ తేడా స్పష్టంగా తెలుస్తోంది. శ్రీవారి డాలర్ల విక్రయ కేంద్రంలో రెండు, ఐదు, పది గ్రాముల శ్రీవారి బంగారు డాలర్లను విక్రయిస్తున్న టీటీడీ వాటిని భక్తులకు అందుబాటులో ఉంచింది. బులియన్ మార్కెట్లో ఉన్న రోజువారీ ధరతో సంబంధం లేకుండా టీటీడీ భక్తులకు శ్రీవారి బంగారు డాలర్లను విక్రయిస్తోంది. బంగారం ధరను ప్రతి బుధవారం మాత్రమే నిర్ధారించి టీటీడీ ధరను సవరిస్తుంది. ఈ కారణంగానే మంగళవారం గోల్డ్ రేట్ లక్ష రూపాయలకు టచ్ అయినా తిరుమలలో మాత్రం పసిడి ధర భక్తుడికి అందుబాటులోనే ఉంది. ఏప్రిల్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు టీటీడీ నిర్ణయించిన డాలర్ల ధరను పరిశీలిస్తే పది గ్రాముల శ్రీవారి బంగారు డాలర్ ధర తొంభై వేల ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయలు, ఐదు గ్రాముల శ్రీవారి బంగారు డాలర్ ధర నలభై ఆరు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు, రెండు గ్రాముల శ్రీవారి బంగారు డాలర్ ధర పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది రూపాయలుగా ఉంది. జీఎస్టీతో పాటు తరుగు అన్ని కలిపి బంగారు డాలర్లను టీటీడీ భక్తులకు విక్రయిస్తుంది. ఈ లెక్కన తిరుమలలోని శ్రీవారి డాలర్ల విక్రయ కేంద్రంలో పది గ్రాముల శ్రీవారి బంగారు డాలర్ ధర తొంభై వేల ఆరు వందల డెబ్బై ఒక్క రూపాయలు కాగా అదే జ్యువెలరీ షాపులో లక్షా పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. అంటే దాదాపు పది గ్రాముల శ్రీవారి డాలర్ను టీటీడీ వద్ద కొంటే ఇరవై రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయల వరకు కొనుగోలుదారుడు ఆదా చేసుకోవచ్చు. అలాగే ఐదు, పది, యాభై గ్రాముల శ్రీవారి వెండి డాలర్లు, ఐదు, పది గ్రాముల రాగి డాలర్లను టీటీడీ విక్రయిస్తుంది. అయితే గత ఆరు నెలలుగా శ్రీవారి రాగి డాలర్లు స్టాక్ లేకపోగా యాభై గ్రాముల శ్రీవారి వెండి డాలర్లు కూడా భక్తులకు అందుబాటులో లేవు.